హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Indravelli సభలో సీఎం రేవంత్ రెడ్డి ఉచిత విద్యుత్ గురించి, అదేవిధంగా ఐదు వందల సిలిండర్ గురించి ఒక ప్రకటన చేయడం అనేది జరిగింది బహిరంగంగా. దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. రెండు వందల యూనిట్ల కరెంటు కోసం రేవంత్ రెడ్డి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. రేషన్ కార్డు ఉంటేనే ఈ రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పారు. అదేవిధంగా అద్దె ఇంట్లో ఉన్నటువంటి వారు కూడా పథకానికి అర్హులుగా ఉంటారా అనేటువంటి సందేహంలో ఉన్నటువంటి సమయంలో రాష్ట్ర ప్రభుత్వము అద్దె ఇంట్లో ఉన్నటువంటి వారికి కూడా ఈ పథకం వర్తిస్తుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం అనేది జరిగింది. అంతేకాకుండా ఈ ఉచిత విద్యుత్ అనేది రావాలి అని అంటే మీరు ముఖ్యంగా మీ యొక్క పాత బకాయిలు మొత్తం పూర్తిగా చెల్లించి ఉండాలి, అయితేనే ఈ పథకం అనేది వర్తిస్తుంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి తెలియజేసినటువంటి సందర్భం. ఇకపోతే ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ అనేటువంటి దాని విషయంలోకి వస్తే ప్రతి సంవత్సరము ఆరు గ్యాస్ సిలిండర్లు ఐదు వందల రూపాయలకు ఇస్తాము. అయితే దీనికి కూడా ఆధార్ కార్డు లింక్ ఉండాలి, ఫోన్ నంబర్ లింక్ ఉండాలి, మీ రేషన్ కార్డుతో లింక్ ఉండాలి అనేటువంటి కొన్ని నిబంధనలు పెట్టడం అనేది జరిగింది. ఈ విధంగా ఈ గ్యాస్ సిలిండర్లు ఎంతవరకు ఇస్తారంటే ఇవి కేవలం మీరు వాడుతున్నటువంటి ప్రస్తుతమైనటువంటి గ్యాస్ సిలిండర్ సైజు మాత్రం ఇది ఉండదు, దాంట్లో సగం వస్తుంది. మీకు ఇంకో విషయం తెలియాల్సింది ఏంటంటే ఎవరికైతే రేషన్ కార్డుతో లింకు లేదో వారికి అదే పాత విధంగానే వెయ్యి రూపాయలకు పన్నెండు వందలకు మీరు గ్యాస్ సిలిండర్ని కొనుక్కోవాల్సి వస్తుంది. ఈ ప్రభుత్వము ఎలాంటి సహాయం చేయదు మీకు రేషన్ కార్డు లింకు లేకపోతే. ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సూచన ప్రకారం చూసినట్టయితే ప్రతి పథకం ఆరు గ్యారంటీలు మీకు వర్తించాలని అంటే ఖచ్చితంగా రేషన్ కార్డు లింకు ఉండాలని చెప్పేసి ప్రభుత్వం తెలియజేయడం అనేది జరిగింది.